హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు సికింద్రాబాద్లో ఉన్నటువంటి సఖీలో ఉన్నాను. సో ఎప్పుడు మీకైతే ఇక్కడి నుంచి పట్టు చీరలు కానీ ఫ్యాన్సీ చీరలు కానీ చూపిస్తూనే ఉంటారు. ఈసారి కొత్తగా ఏంటంటే readytowear సెక్షన్ అనేది స్టార్ట్ చేశారు. Readytowear blouses అండి. చీరలు కొన్నప్పుడు దానికి తగ్గట్టు బ్లౌజెస్ ఉంటే ఇంకా హ్యాపీ అనిపిస్తుంది కదా. సో ఇక్కడ ఉన్న వెరైటీస్ చూస్తే నాకైతే అలాగే అనిపించింది. డెఫినెట్గా మీరు కూడా అలాగే ఫీల్ అవుతారు. వర్క్లో ఉన్నాయి, లైట్గా ఆఫీస్ వేర్కి యూజ్ అయ్యేటువంటి కలెక్షన్ కూడా ఉంది. చక్కగా ఇలా తీసేసుకొని కొంచెం కావాలంటే ఆల్ట్రేషన్ అట్లా చేంజ్ చేసుకొని వేసుకోవడమే అనమాట. మరి ప్రైజెస్ ఎలా ఉంటాయి, ఇంకా కలెక్షన్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం. హలో అండి.
Hi ma'am,
so first అయితే ఈ బ్లౌజెస్ సెక్షన్ చూడగానే చాలా చాలా బాగా అనిపించింది.
Thank you అండి.
ఎందుకంటే చాలా రోజుల నుంచి నేను మిమ్మల్ని అడిగేదాన్ని.
డబుల్ thank you చెప్పాలి.
చెప్పండి.
ఫస్ట్ కలెక్షన్ బాగుందని thank you.
ఆ
రెడీమేడ్ బ్లౌజులు పెట్టమని చెప్పని మీరు మాకు చెప్పినందుకు ఒక thank you.
అదే నేను అడగాలనుకున్నాను, ఎందుకంటే చాలా రోజుల క్రితం నేను అన్నాను అనమాట, బ్లౌజెస్ అప్పుడు మగం వర్క్ అట్లా పెట్టేవాళ్ళు, కొంచెం ఎక్స్పెన్సివ్ ఉండేవి అవి.
అవును మేడం, అవును.
సో కొంచెం బడ్జెట్లో ఉంటే బాగుంటుందని. సో ఈసారికి ఇప్పటికి అది నెరవేరింది. ఎలాంటి ప్రైజెస్లో ఉండబోతున్నాయండి ఇప్పుడు?
జనరల్గా మార్కెట్లో మేడం బ్లౌజ్ కావాలి అనుకుంటే ఇవాళ వాళ్ళు డాక్టర్స్ కంటే కూడా టైలర్స్ బిజీగా ఉంటున్నారు. దట్టు అసలు ఇంత ప్యాటర్న్ ప్యాటర్న్ చూసామంటే మనకి ప్రిన్సెస్ కట్లో బ్యాక్ సైడ్ ఇలా ఓపెన్ ఇస్తూ knots plus piping with pads ఇన్ని ఇస్తూ కూడా మెటీరియల్ కూడా చూసామంటే మంచి మెటీరియల్ అండి.
Okay ఓకే
జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే సిక్స్ ఫిఫ్టీ అంటే ఇప్పుడు ఈ ప్యాటర్న్.
అవును మేడం,
సో కొంచెం డీటెయిల్గా చూస్తూ వీడియో స్టార్ట్ చేద్దాం వర్క్లో వచ్చాయి.
ప్రతిదీ కంపల్సరీ మేడం. అంటే అసలు ఫ్యాబ్రిక్ మెటీరియల్ ఏంటి, ఏ సైజు ఏ సైజులో ఎన్ని ఎన్ని అవైలబుల్ ఉన్నాయి కూడా చెప్దాం.
ఓకే.
మీరు ఫస్ట్ ఫస్ట్ పీసెస్ చూసుకున్నామంటే అండి ఇచ్చోండి. కాటన్లో మనకి ఎంబోజ్లో వస్తుంది అనమాట. థర్టీ ఎయిట్ సైజు మీకు ఫినిషింగ్ వచ్చి చూడండి. ఎక్కడా కూడా మామూలుగా ఈ రేంజ్లో బల్క్లో క్వాంటిటీ తీసుకున్నప్పుడు ఏంటంటే పీస్ వర్క్ ఇవ్వడం జరుగుతుంది. జాబ్ వర్క్ ఇచ్చినప్పుడు ఏంటంటే ఇంత మంచి ఫినిషింగ్ రాదు. బట్ సఖీలో ఎప్పుడు కూడా క్వాలిటీకి పెద్దపీట వేస్తూ చూడండి.
అయితే మనకి ఇప్పుడు థర్టీ ఎయిట్ అన్నారు కదా, సో అంటే అప్ టు మనకి ఫార్టీ టూ కానీ అట్లా వస్తుంది అంటారా?
అవును మేడం, ఉందండి, మార్జిన్ ఉంది.
మార్జిన్ ఉందా?
మీకు ఇది ఒకసారి ఎగ్జాంపుల్ చూడండి. ఇప్పుడు ఇదే రా సిల్క్ బయట మెటీరియల్ తీసుకోవాలనుకోండి, ఇది సెమీ రా సిల్క్ అండి. మనకి two fifty to three hundred rupees ఉంది. Stitching charge worst scenario eight hundred rupees అయ్యింది, థౌజండ్ ఫిఫ్టీ అవుతుంది.
ఓకే అవుతుంది. అవును,
మేము జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి inside ఉన్న లైనింగ్ వచ్చి ఉంది.
నేను అదే లైనింగే చూస్తున్నాను.
Inside ఉన్న లైనింగ్ కూడా ప్లస్ ఫినిషింగ్ కానీ ఇంటర్లాక్ మెజర్ చూసామంటే మనకి టూ టూ ఇంచెస్ ఓపెన్ అవుతుంది.
క్వాలిటీ ఉంది ఈ లైనింగ్, ఇంటర్లాక్ ఉంది,
అంటే ఫార్టీ టు ఫార్టీ ఫార్టీ నుంచి ఫార్టీ వరకు కూడా ఈజీగా సరిపోతుంది అనమాట.
మార్జిన్ ఇచ్చారు. ఫార్టీ అయితే ఈజీగా సరిపోతుంది.
అది
ఇంకా మిగతా వాటికి ఏదైనా సైజెస్ ఉంటే మాత్రం ఒకసారి చెక్ చేద్దాము.
క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందంటే
ఇవేంటంటే ప్లెయిన్ గా ఉండడం వల్ల మనకి చాలా రకాల చీరలకి అనేది సెట్ అయిపోతాయి.
అంతే. ఇప్పుడు గోల్డ్ బ్లౌజ్ ఉందనుకోండి, మల్టీపర్పస్ దేనికైనా సరిపోద్ది.
ఇప్పుడు
ఈ సమ్మర్కి చెప్పండి మేడం.
ఇంకొకటి అడగాలనుకున్నాను మిమ్మల్ని, ఇప్పుడు సింగిల్ బ్లౌజ్ అయినా కూడా ఆన్లైన్ లో కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు అంటారు, ఇస్తారా?
ఇస్తామండి, ఇస్తాం.
మరి షిప్పింగ్ ఎట్లాగా?
ఎనీ టూ బ్లౌజెస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ.
ఓకే, సో ఒక టూ బ్లౌజెస్ అనేది మీరు మినిమం తీసేసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. ఇప్పుడు ఇవన్నీ సేమ్ ప్రైస్లోనే చూపిస్తున్నారు మీరు?
ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ రేంజ్లో చూపిస్తున్నాం అండి. అన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ
సిక్స్ ఫిఫ్టీ. ఇంకా అంటే ప్లెయిన్ కాన్సెప్టే కాకుండా లైక్ ఇట్లా చూస్తే క్లాత్ వీవింగ్ ఉంది అది.
చూపిద్దాం మేడం. ఇందులో మీకు ఇలా వీవింగ్ బేస్లో కావాలంటే కూడా వీవింగ్ బేస్.
అవి కూడా సేమ్ ప్రైజే అండి.
అవునండి,
ఇక్కత్ ప్యాటర్న్ లో వచ్చింది చూడండి, రా సిల్క్ లో. ఇది కొంచెం కలంకారీ టైప్.
ప్రింటెడ్లో కలంకారీ ప్రింటెడ్ కాన్సెప్ట్లో బార్డర్ గ్రీన్ ఎంతమంది ఎవరు గ్రీన్ ఉంటుందో, మంచి లెమన్ ఎల్లో,
ఇప్పుడు లైక్ మనకి కలంకారీయే చూసుకోండి, పర్ మీటర్ ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెట్టాల్సి వస్తుంది.
రెడ్ కలర్ బ్లౌజ్ అంటే దేనికైనా మ్యాచ్ అయిపోతుందండి.
ప్లస్
ఇలా లైట్ కలర్స్ ఏంటంటే ఇప్పుడు సోబర్ కలర్స్ బాగా ఫ్యాషన్ అయింది కదండి.
ఓకే, సిక్స్ ఫిఫ్టీలో కొన్ని మోడల్స్ చూపించారు.
ఇది చూసామంటే సిక్స్ ఫిఫ్టీలో ఇంకా చాలా ఉన్నాయండి.
ఓకే,
అంటే మేడం ఏంటంటే ప్లెయిన్ కంటే కూడా ఇంకా డిజైన్ కావాలంటున్నారని చెప్పని నెక్ ప్యాటర్న్స్ కూడా చూడండి, ప్రెసెంట్ అప్డేట్ లాగా.
అదే అదే
స్లీవ్స్ కూడా చూసామంటే ఎల్బో స్లీవ్స్, బ్లౌజ్ అంతా కూడా చూస్తుంటే ఆల్ ఓవర్ వస్తుంది.
ఆల్ ఓవర్. ఇంకొకటి ఏంటంటే చిన్నగా ఇట్లా బుగ్గ చేతులు అంటాం కదా, లైట్ గా ఇచ్చారు అక్కడ. అండ్ ప్రతి దానికి నాట్స్ ఇచ్చారు
బఫ్ స్లీవ్స్ మరీ అంటే బఫ్ ఇచ్చాం కానీ రాణి బఫ్ లాగా హెవీ కాకుండా జస్ట్ ఇప్పుడు ఏదైతే అంటే ఈ బ్లౌజ్ ఒక ఫార్టీ ఇయర్స్ వాళ్ళు బుక్ చేసుకున్నా కూడా కంఫర్ట్ ఉండే టైప్లో, అంటే ఫ్యాషన్గా అనుగుణంగా ఉండాలి, at the same time uncomfortable ఉండకూడదు కదా.
కాకుండా లైట్ గా. అవునవును, లైట్ గా ఉంది.
ఇచ్చోండి చందేరి వస్తుంది మేడం,
బాగుంది మెత్తగా క్లాత్ వచ్చేసి చందేరి.
బ్యాక్ నెక్ వచ్చండి, చందేరిలో ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
ఆహా, బాగుందండి,
మళ్ళీ స్లీవ్ కూడా చూసామంటే మనకి మ్యాక్సిమం ఎల్బో దాకా వస్తుంది అనమాట.
చాలా డీసెంట్ గా ఉంది.
హై నెక్ వస్తుంది. ప్యాటర్న్ బ్లౌజ్ జనరల్గా ఈ ప్యాటర్న్ బ్లౌజ్ తీసుకోవాలంటే థౌసండ్ రూపీస్ తీసుకుంటారు విత్ ప్యాడ్స్, inside finishing వచ్చండి. బట్ మనం ఏంటంటే నైన్ నైంటీ ఫైవ్కి ఇచ్చేస్తామండి.
Nine ninety five rupees.
అవును madam,
Neck patterns change అవుతున్నాయండి, మనకి ఏది నచ్చినా కూడా అది సెలెక్ట్ చేసుకోవచ్చు.
అది
లైక్ ఇట్లా కొంచెం వర్క్ లో కావాలంటే తీసుకోవచ్చు.
నెక్ ప్యాటర్న్స్ మీకు ప్యాటర్న్ మోడల్సే కానీ డిజైన్సే కానీ దేనికదే మారుతూ ఉంటుంది.
ఇప్పుడు ఇవి ఏ సైజ్ లో?
ఇవన్నీ కూడా nine ninety five, thirty eight size అండి.
థర్టీ ఎయిట్ అంటే అప్ టు
మీకు ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ప్యాటర్న్స్ డిజైన్స్ కూడా చూపించడం జరుగుతుంది. వీడియోలో కొన్ని మాత్రమే వేస్తాము చూడండి. ఆయన ఎక్కువ వచ్చి
సో చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే, ఒకసారి వన్ బై వన్ చూద్దాం.
నెక్స్ట్ మనం చూసామండి మేడం ఈ మస్టర్డ్కి బట్ ఇంత మంచి చందేరిలో వర్క్ చూడండి, బంచి బుట్ట కాన్సెప్ట్లో వస్తుంది. ఆ ప్రిన్సెస్ కట్ కూడా చూసామండి మనకి ఇది ఫా ఫార్టీ సైజులో వస్తుందండి.
ఓకే,
ఫార్టీలో కూడా మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. అంటే ఓపెన్ చేస్తే మనకి ఫార్టీ టూ దాకా వస్తుంది అనమాట. స్లీవ్కి వచ్చి చూడండి అసలు ఎంత నీట్గా ఉంది ఇది. ప్లస్ ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా ఎల్బో దగ్గర టైట్ చేస్తూ బఫ్ కొద్దిగా లూజ్ బఫ్ అన్నమాట.
ఓకే,
ఇందులో కూడా మనకి ఇలా మంచి చిక్కులో కావాలంటే చిక్కులో ఉంది. ఈ నెక్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇలా ప్రతి దాంట్లో కూడా number of designs, number of colours. తెలుసు కదా సఖీ అంటే క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఉంటాయని. ఎనీ టూ బ్లౌజెస్ తీసుకుంటే all over India free shipping ఉంటుంది.
free shipping. సో నిజంగా ఏంటంటే ఇవి కూడా మనకి ఇప్పుడు సమ్మర్ వేర్కి తగ్గట్టుగా ఉన్నాయి. నాకేమనిపిస్తుంది అంటే ఆఫీస్ వేర్కి వెళ్ళే వాళ్ళైతే ఈజీగా ఒక ఐదారు పీసెస్ పెట్టుకుంటే ఇంకా వాళ్ళకి అసలు ఇబ్బందే ఉండదు. ఫాస్ట్గా ఆ చీరల మీద అన్నిటికీ మ్యాచ్ చేసేసుకోవచ్చు.
వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఈ ప్యాటర్న్స్ తో పాటు బ్లౌజ్ నెక్ మోడల్స్ కూడా వస్తాయి.
ఓకే,
ఇవి తీసుకోపోయినా మీరు ఏదైతే బ్లౌజ్ స్టిచ్ చేసుకుందాం అనుకున్నారో దాని ప్రకారం కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
కలంకారీలో వచ్చింది.
కలంకారీ బ్లౌజ్ జనరల్గా ఈ మెటీరియల్ తీసుకొని చాలా మంది స్టిచ్ చేసుకుంటుంటారు. మంచి మెటీరియల్ ఇది.
ఇది ఇప్పుడు six Six fifty రేంజ్లో వచ్చే డిజైన్స్.
six fifty. అవునండి,
డిజైన్స్ చాలా ఉన్నాయండి, నంబర్ ఆఫ్ ఉన్నాయి.
అసలు లైనింగ్ చూడండి, సన్ క్రేప్ వచ్చి
లైనింగ్ బాగుంది. అవును,
సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి వర్త్ అంటే వర్త్ అనమాట. బ్లౌజ్ కూడా చూడండి, మంచి ప్రింటెడ్ బ్లౌజ్, ఇలా ట్రెడిషనల్.
కొంచెం ట్రెండీగా కావాలి అంటే ఆఫ్ స్లీవ్స్ అట్లా కావాలంటే సో ఎన్నో రకాలు ఉన్నాయి డిజైన్స్ మాత్రం.
అది ఇలా ఫ్లోరల్ కావాలంటే ఇలా ఫ్లోరల్లో, లైన్లో అయితే ఆల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
అవునండి, ఇప్పుడు మనకి ఏ బ్రాంచ్లో అయినా కూడా ఈ కలెక్షన్ ఉంటుందా, లేదంటే ఎస్పెషల్లీ ఇక్కడ సికింద్రాబాద్లోనే అంటారు?
ప్రెసెంట్ సికింద్రాబాద్ స్టోర్లో ఉన్నాయండి.
ఓకే
నెక్స్ట్ కేపీకి వస్తాయి.
ఓకే, సో ఫస్ట్ అయితే మనకి ఇక్కడ సికింద్రాబాద్లో అయితే అవైలబుల్లో ఉంది కలెక్షన్. నెక్స్ట్ కేపీకి కూడా వచ్చేస్తాయంట.
ఇవన్నీ ప్లెయిన్ కాన్సెప్ట్ కదా మేడం. నెక్స్ట్ చూసామంటే మనకి ఎంబోజ్లో ప్రింటెడ్.
ఎంబోజ్లో ప్రింటెడ్ ఇవియా?
అవును మేడం, అవునండి.
ఓకే,
ఇవి చూడండి, ఎంబోజ్ వచ్చి ప్రింటెడ్ వస్తుంది అనమాట.
సో కొన్ని ప్లెయిన్గా, కొన్ని ఇట్లా బనారసి బూటా టైప్ ఇచ్చారు. సో డిఫరెంట్ మోడల్స్ చూడండి, లైట్ వర్క్తో ఇచ్చారు. ఇవి ఇప్పుడు ఏ ప్రైస్ అండి ఇది?
లైట్ వర్క్ వచ్చింది కదండి, వర్క్ వస్తే nine ninety five,
Okay, Six ఫిఫ్టీలోనే వచ్చింది అది.
six fifty madam. ఇది
ఇది ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ కలెక్షన్ అనుకుంటా. సో బాటిక్లో వచ్చింది చూడండి, లైట్ చెక్స్ ప్యాటర్న్ వచ్చింది.
చెక్స్లో కూడా జరీ వచ్చింది.
ఏవైనా టూ బ్లౌజెస్ తీసేసుకోండి, చక్కగా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇలా మోడల్స్ చాలా ఉన్నాయి.
ఈ బ్లౌజ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో.
లైట్గా కొన్నిట్లో ఇట్లా వీవింగ్ వచ్చింది అనమాట, కంఫర్ట్ ఉంటాయి.
ఇదే మనకి పందూరు ఖాదీ ఆ టైప్లో అయితే
అవును, ఇలా చూడండి. అండ్ మంచి ఈ వర్క్తో ఇవి బాగా నచ్చాయండి. చికెన్ కర్రీ వర్క్ అట్లా అంటాం కదా, వాటిల్లో బాగున్నాయి. ఇవి Nine ninety five.
Nine ninety five.
ఇట్లా చూడండి, ఈ విధంగా అయితే వచ్చేస్తాయి
అంటే thirty six, thirty eight, forty మీకు నచ్చిన ప్యాటర్న్ ఏదైనా కానీ అన్ని సైజులు అవైలబుల్ ఉన్నాయండి.
ఇలా designs. Okay,
Next one minute madam. మనం ఇప్పటి వరకు ప్లెయిన్ చూసాము, ఎంబోజ్ ప్రింట్ చూసాము, ప్లెయిన్ ప్రింట్స్ చూసాం. ఇది చూసామంటే మనకి ఎంబోజ్ డిజైన్స్ అండి, లైన్స్ కాన్సెప్ట్లో.
క్లాత్ లోనే వచ్చేస్తుంది అట్లా.
అవునండి,
ఇవి ఇప్పుడు మనకి కాస్ట్ అండి ఇది సిక్స్ ఫిఫ్టీలోనే.
సిక్స్ ఫిఫ్టీ మేడం. లైక్ చూడండి,
ఇంకొకటి మనకి ఫుల్ స్లీవ్స్ కావాలనుకుంటే అట్లా ఉన్నాయి, లేదు షార్ట్ స్లీవ్స్
మెగా స్లీవ్స్ కావాలంటే మెగా స్లీవ్స్ ఉన్నాయి, హాఫ్ స్లీవ్స్ కావాలంటే త్రీ బై ఫోర్త్ కావాలంటే త్రీ బై ఫోర్త్ ఉంది.
three by fourth కావాలంటే అట్లా
రెగ్యులర్గా ఫైవ్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ కావాలంటే ఫైవ్ ఇంచ్ ఫోర్ ఇంచెస్ కూడా ఉన్నాయి.
అలా కూడా ఉన్నాయి.
లేదు మేము కొంచెం టెన్ ఇంచెస్ వరకు వాడు వాడదాం అనుకుంటే అలా. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉందండి, ఇదే చికెన్ కర్రీ వర్క్లో షార్ట్ బ్లౌజ్ ఉంది, ఎల్బో వర్క్ ఉంది, మెగా స్లీవ్స్ ఉంది.
ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ అంటే అట్లా కూడా ఉంది.
ఈ బ్లాక్ ఉంది. ఇంట్లో ఎన్ని శారీస్ ఉన్నా కూడా బ్లాక్ అండ్ వైట్ అసలు ఎవర్ గ్రీన్ అనమాట. సూపర్ ఉంది క్వాలిటీ.
బ్లాక్ కానీ రెడ్ కానీ
గోల్డ్ కలర్ కానీ గ్రీన్ కానీ, అంటే రెగ్యులర్గా ఇప్పుడు జనరల్గా బ్రైట్ బ్లౌజెస్ చూసామంటే మనకి బెనారసీ బ్లౌజెస్ వస్తాయి.
గోల్డ్.
ఈ బ్లౌజెస్ అన్ని చాలా రేర్ అండి. Thirty six, thirty eight, forty three సైజెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. సెకండ్ నుంచి వీడియో చూస్తున్నామంటే క్వాలిటీ ఎలా ఉంటుందని వాళ్ళకి తెలుసు, క్వాంటిటీ కూడా చూస్తారు కదా. నెక్ ప్యాటర్న్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో.
సో ఒకసారి చూద్దాం, వీటిల్లో ఇంకొన్ని మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చాయి.
కలర్ చూడండి అసలు ముందు కలనాది కలరు మంచి గ్రేప్ షేడ్ కదా, మంచి చందేరి పట్టులో సూపర్ ఉంది.
బాగుందండి. ఆ కలర్స్ కూడా లైట్ షైన్ రావడము.
మంచి మంచి షేడ్స్.
ఇవి ఇప్పుడు ప్రైస్ చేంజ్ అండి, nine
అవును madam, nine ninety five, nine ninety five.
nine ninety five.
Chanderi with out line work only metre కాస్టే ఉందండి, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. బట్ మనం స్టిచ్చింగ్తో నైన్ నైంటీ ఫైవ్కి ఇచ్చేస్తున్నాం.
Okay, so models చాలా వచ్చేసాయి. సో మీరు అంటే నిజంగా ఇట్లా చూసే కంటే ఇంకా పర్సనల్గా చూస్తే
ఈ బ్లౌజెస్ మీదకి ఏ శారీస్ పేటప్ చేసుకుంటే బాగుంటుందో అది కూడా చెప్పండి.
తప్పకుండా చెప్తారు. కామెంట్ చేయండి అసలు కలెక్షన్ ఎలా అనిపించింది, అండ్ మీరు ప్రైస్ కూడా అండి రీజనబుల్ అనిపించిందా, ఇచ్చిన అంటే చూపించిన డిజైన్స్కి మీకు ఎలా అనిపించింది అని కూడా కామెంట్ సెక్ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఇవి కూడా చూడండి అసలు ఇంకెన్ని ఉన్నాయంటే కొన్ని మాత్రమే మనం చూపించాం, దాని నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
యా, ఇట్లా బల్క్లో కూడా తీసుకోవచ్చు, చాలా ఉంది కలెక్షన్. అన్ని అన్ని చూపించాలంటే మీకు కూడా బోర్ కొడుతుంది కదా. సో కొన్ని మంచి మంచి డిజైన్స్ అయితే చూపించడం జరిగింది.
సో టూ పీసెస్ తీసుకుంటే అయితే మీకు ఏవైనా ఇందులో నుంచి ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఇంకా కావాలి, ఇంకా చాలా దూరంగా ఉన్నాము అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. డెఫినెట్గా వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇచ్చేస్తారు. సో మన సఖీలో blouses, ready to wear blouses section అయితే స్టార్ట్ చేశారు. మీకు ఈ విషయం ఎలా అనిపించింది అని కూడా కామెంట్ అయితే చేసేసేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.